ఓం విశ్వకర్మణే నమః.
నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. Welcome to Rambabu vasthu darshini channel. ఈ రోజున మనం స్థలానికి ప్రహరీ గోడలు ఎలా కట్టుకోవాలి, ప్రహరీ గోడలు ఎలా కట్టుకోవాలి అనేది మీకు సింపుల్గా 4-5 పాయింట్లు చెప్తాను. ప్రహరీ గోడ, ప్రహరీ నిర్మాణం ఎలా? ఈ స్థలంలో 90 డిగ్రీ చేసుకుని ఆగ్నేయం పెగ్గు, అలాగే వాయు, దీనికి ఏకనాటి ఈశాన్యం వేసి అరగులు 2 అంగుళాలు 3 అంగుళాలు ఈశాన్యం పెంచుకోవడం అనేది మీకు అవగాహన ఉంది కాబట్టి ఈ గోడ వచ్చి కాంపౌండ్ వాళ్ళు మొత్తం బేస్మెంట్ పైన కడితే 9 అంగుళాలు కట్టాలండి. అంటే ఈ పక్క 9 కట్టి, ఈ పక్క 9 కట్టి, ఇటు 4 ఇటు 4 కట్టకూడదండి. ఇటు 4.5 ఇటు 4.5 9 9 కట్టకూడదండి. అలాగే ఇటు 9 ఇటు 9 ఇటు 4.5 ఇటు 4.5 కట్టకూడదండి. అది దోషం అండి. అంచేత ఏంటంటే ముఖ్యంగా మనం పిల్లర్స్ చేస్తూ ఉంటామండి. ఇటు కాలువ ఉందనుకోండి దక్షిణంలో, ఈ కాలువ ఉన్నప్పుడు ఇక్కడ పిల్లర్స్ వేస్తామండి. ఈ వరుసనే పిల్లర్స్ వేసి ఇలా కట్టేస్తామండి. కట్టిన తర్వాత అలాగే ఈశాన్యం ఇలా కట్టుకొస్తామండి. ఈ కట్టిన తర్వాత 9 ఇంచెస్ వాల్ పైన కడితే మొత్తం 4.5 కట్టినప్పుడు నాలుగు పక్కల కాంపౌండ్ వాలు నైట్ ఈ 9 అంగుళాలు కూడా సెంటర్లోనా కట్టాలి, లేకపోతే లోపలన్నా కట్టాలి, లేకపోతే అవుట్ సైడ్ ఖాయం చేసైనా కట్టాలండి. ఈ గోడ బయట, ఈ గోడ సెంటర్లో, ఈ గోడ లోపల ఖాయం చేసి అలాగే సెంటర్లో అలా కట్టకూడదండి. ఏదైనా సరే అవుట్ సైడ్ అయితే అవుట్ సైడ్, లేకపోతే ఇన్సైడ్ అయితే ఇన్సైడ్, సెంటర్ అయితే సెంటర్, అలా కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలండి. నాలుగు గోడలు ఒకే మందం ఉండాలండి. శాస్త్రపరంగా అయితే కాంపౌండ్ వాల్ 9 అంగుళాలు కంపల్సరీ కట్టాలండి. 4.5 అనేది లేదండి. ఇప్పుడు ఆల్రెడీ అందరు కడతారు కాబట్టి అది ఫాలో అయిపోతున్నారండి. బేస్మెంటు పైన 4 అంగుళాల గోడ పనికిరాదు. ఇది బేస్మెంట్ అండి. ఇది కంపల్సరీగా 9 కట్టాలి. ఓకేనా? అయితే ఇప్పుడు మనకి కాంపౌండ్ వాల్స్ బయట అరుగులు కట్టుకుంటారండి పల్లెటూరులో. ఈ అరుగులు వచ్చి ఇలా కడతారండి. మీ కట్టినప్పుడు ఈ ఇంటి స్థలం ఉంటుంది కదండి, బేస్మెంట్. ఈ బేస్మెంట్ కంటే ఉత్తరం పక్క అరుగు హైట్ అవ్వకూడదండి. అలాగే తూర్పు పక్క అరుగు హైట్ అవ్వకూడదండి. అంటే ఈ బేస్మెంట్కి దాటి హైటు పెంచకూడదు అరుగు. అలాగే ఉత్తరం దక్షిణం అయితే అరుగు కట్టుకుంటే కంపల్సరీగా హైట్ కట్టాలండి. ఈ స్థలానికి ఈ దక్షిణాగ్నేయం గేట్ ఉంటుంది కదండి, ఈ గేట్కి ఇక్కడ ఈ బేస్మెంట్కి ఈ అరుగు, ఈ దక్షిణంలో కట్టే అరుగు కంపల్సరీగా ఈ ఫ్లోరింగ్ మీద హైట్ ఉండాలండి. అలాగే పడమర కూడానండి. తూర్పు ఉత్తరం హైట్ తక్కువ ఉండాలండి, దక్షిణం పడమర హైట్ ఉండాలండి. అలా మనం అరుగులు కట్టుకోవాలండి. ఇది చాలా మటుకు పల్లెటూరు వాళ్ళ గ్రామ ప్రాంతాల్లో సాయంత్రం పూట కూర్చోటానికి కట్టుకుంటారు అరుగులు. అదే ఇంకా అయితే మనం దక్షిణం కానీ పడమర కానీ కాంపౌండ్ బజార్లు ఉన్నప్పుడు ఇటు కానీ పశ్చిమంలో కానీ బజార్లు ఉన్నప్పుడు మనం ఎంతో కొంత అంటే మన మెట్లు ఇక్కడ డైరెక్ట్ ఇంట్లోంచి ఇక్కడ ఇల్లు కట్టామనుకోండి, సపోజ్ పడమర బజార్ అనుకుందామండి, ఇది హౌస్ అండి. ఇక్కడ కట్టేప్పుడు మనకి డోర్ ఇక్కడ పెట్టామనుకోండి, ఈ డోర్ ఎదురుగుండా గేట్ ఇక్కడ పెడతామండి. ఈ మెట్లు రోడ్డు మీదకి వస్తాయండి, అట్ట ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. శాస్త్రపరం అయితే ఈ మెట్లు మన లోపలే ఉండాలండి. అంటే కాంపౌండ్ వాళ్ళు మనం లోపలికి ఈ మెట్లు వారు లోపల కట్టుకోవాల్సిందేనండి. ఇలా లోపలికి కట్టుకోవాల్సిందే తప్ప ఈ కాంపౌండు లోపలే మనకి ఈ స్థలం మంది, మనం ఈ స్థలం వదులుకుని కట్టుకోవాలి. అంతేగాని బయట స్థలంలో మెట్లు కట్టకూడదు. కొన్ని సందర్భాల్లో బాగా కాస్ట్లీగా బిల్డింగ్ కట్టుకుంటారని కట్టుకున్న తర్వాత ఈ స్థలం వదలరు. ఏ రోడ్డు యాక్షన్లో ఇక్కడ 5 అడుగులు పెట్టారనుకోండి, ఈ 5 అడుగులు పెట్టినప్పుడు 2 అడుగులు పోద్ది. పోయినప్పుడు ఈ డోర్ ఎదురుకుండా ఇలా దిమ్మ కట్టేసి ఇలా మెట్లు కడతారు. ఇది చాలా తప్పండి. మనం డైరెక్ట్గా సింహద్వారం నుంచి ఎలా ఈ రోడ్డు మించి ఎంటర్ అవ్వాలి తప్ప మనం ఎలా వచ్చి ఇలా కానీ ఇక్కడ అయితే దర్శనంలో అయితే ఇటు ఆగ్నేయంలో కానీ ఇలా పొరపాటున ఎంటర్ అవ్వకూడదండి. అది తప్పు. ఇది మనం అవగాహన ఉంచుకోవాలండి. అందుకని పడమర దర్శనాలు ఉన్నప్పుడు కంపల్సరీగా స్థలం మనం వదులుకోవాల్సిందే. అలా వదులుకుంటే మన మెట్లు మనకుంటాయి, రేపు ఇబ్బంది ఉండదండి. ఇది మీరు అర్థం చేసుకుంటారని నా అభిప్రాయం. నమస్కారం.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.